Kaikaluru గ్రామ సర్పంచి శ్రీమతి దానం మేరీ నవరత్న కుమారి గారు ఈరోజు కైకలూరు సర్పంచ్ కావటం మా అందరూ అదృష్టంగా భావించి ఒక దళిత మహిళ ఈరోజు నియోజకవర్గ కేంద్రంలో ఉన్న కైకలూరుని పరిపాలించడం మా అందరికీ ఆనందదాయకంగా ఉంది. ఈరోజు నువ్వు సర్పంచ్ అవటంలో కారణం మీ అన్ని కులాలు, గ్రామ పంచాయతీలో ఉన్న అన్ని కులాలు సహకరిస్తేనే ఆ రోజు మీరు సర్పంచ్ అయ్యారు. కానీ మీరు ఈరోజు ఉన్నతాధికారులు, జిల్లాధికారులు మీరు చేసిన అవినీతి వల్ల చెక్ పవర్ రద్దు చేశామని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు. దీన్ని అబద్ధమని మీరు అంటున్నారు, నిజమని ఉన్నతాధికారులు అంటున్నారు. దీన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత న్యాయపరంగా మన భారత రాజ్యాంగ ప్రకారం మీ పైన ఉంది. అదేవిధంగా మీరు కూడా సాటి దళిత సమాజం ఈరోజు నియోజకవర్గ కేంద్రంలో సుమారు అరవై వేల ఓట్లు ఉన్నాయని చెప్పి ప్రతి సందర్భంలో మాట్లాడుకునే మనం మన దళిత జాతిని, దళితుల్ని ఎందుకు సంప్రదించాలో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు సంప్రదించకుండా ఏలూరు వెళ్ళి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ మీకు జరిగిన అన్యాయంలో మీరు ప్రెస్ మీట్ పెట్టుకో అంటే మీరు అనుకున్న దాంట్లో ప్రెస్ మీట్ పెట్టుకోవడంలో తప్పులేదు, కానీ అక్కడ మన జాతిని ప్రస్తావించడం మాత్రం చాలా దారుణం. ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా ఉన్నారు. అదేవిధంగా కైకలూరులో మీరు చెక్ పవర్ రద్దు అంటే రద్దు చేశారంటే అది వల్ల మీరొక్కలే కాదు, దళిత సమాజం కూడా తలదించుకునే పరిస్థితి వచ్చి మేము ఈ పదిహేను ఇరవై రోజులుగా చాలా బాధపడుతున్నాం. కనీసం మీరు మాలాంటి వారిని సంప్రదించి దీనికి ఎలా ముందుకెళ్ళాలి, నిజంగా అవినీతి చేస్తుంటే దీన్ని ఎలా సరిదిద్దుకోవాలని చెప్పే బాధ్యత మీ పైన ఉంది. అది చేయకుండా మీరు ఎంతసేపు మీకు జరిగింది అన్యాయం అని చెప్పి ఒక కులానికిగా మన దళిత సామాజిక వర్గానికి రుద్దితే మాత్రం సహించేది లేదు. ఒకటే ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిజంగా మీకు అన్యాయం జరుగుంటే ఈరోజు ప్రతి ఒక్కరూ మీకు మద్దతు ఇవ్వడానికి మేమందరం సిద్ధంగానే ఉన్నాం. కానీ ఈరోజు మీకు జిల్లా అధికారులు ఇవాళ ఉత్తర్వులు ఇచ్చారు అంటే వాళ్ళు ఫేక్ ఉత్తర్వులు ఇచ్చారని మీరు అంటున్నారా? అది చాలా తప్పు. ఎందుకంటే అదొక బాధ్యతాయుతమైన వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఉన్న ఉద్యోగస్తులు. అదేవిధంగా ఈ గత ఒక నెల రెండు నెల పదిహేను రోజులుగా మీరు చూస్తూ ఉన్నాం, కైకలూరులో గ్రామ పంచాయతీలో మనకి అంటే అధికారులకి కులం ఆపాదించం, కానీ మన సామాజిక వర్గం చెందిన వ్యక్తే ఈరోజు ఇక్కడ ఈవోగా వస్తే ఆయన పరిపాలనాధికారి, మీరు ప్రజాప్రతినిధి. నిజంగా మీ ఇద్దరు ఉంటే కైకలూరుని చాలా అభివృద్ధి చేస్తారని చెప్పి మేమే కాదు మిగతా వారి వర్గాల వారు కూడా అందరూ ఆనందపడ్డారు. కానీ మీరు చేసిన తప్పు వల్ల ఈరోజు అపోహలకి మీరు మీరు అపోహలకు తావిచ్చి ఈరోజు ఆ పరిపాలనాధికారిని కూడా పక్కన పెట్టి ఈరోజు మీకు ఎవ్వరూ నచ్చట్లా. కనీసం దళిత జాతిలో ఉన్న మాలాంటి నాయకులు కూడా మీకు నచ్చట్లా. ఎందుకు నచ్చట్లేదంటే మీకు మీరుగా సృష్టించుకుని మేము తప్పు చేయలేదు, మేము రైట్ చేస్తామన్నారు. అది మీరు అనుకుంటే సరిపోదు. ఈరోజు అధికారులు ఉత్తర్వులు ఇవ్వాలి, దీన్ని చేయాలి. అదేవిధంగా మిగతా కులాలని మనం, ఎందుకంటే వాళ్ళ కైకలూరులో కానీ నియోజకవర్గ కేంద్రంలో ఉన్న కైకలూరు కానీ అదేవిధంగా నాలుగు మండలాల నియోజకవర్గంలో దళిత జాతి కానీ మిగతా జాతులు కానీ అందరం అన్నదమ్ముల వలె సమాన హక్కులతో అందరం జీవిస్తున్నాం. ఒక్క మీకు జరిగిన అన్యాయాన్ని దళిత జాతికి మీరు ముడిపెట్టొద్దు, ఒకసారి ఆలోచించామని చెప్పి సర్పంచ్ దానం నవరత్న కుమారి గారిని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మన వల్ల ఏమైనా పొరపాట్లు ఉంటే మన పై అధికారుల్ని, అదేవిధంగా మనకు చెందిన ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారిని కూడా మనం సంప్రదించి మన సమస్యను పరిష్కరించే విధంగా మేము కూడా మీతో పాటు వస్తాం. ఒకవేళ పొరపాట్లు జరుగుంటే దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి చెప్తూ, మరొకసారి ఎక్కడైనా సరే కులపరంగా మీరు విభజించి దయచేసి అన్నదమ్ముల్లో ఉన్న దగ్గర చిచ్చులు పెట్టొద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరు మేదిరి పంచాయతీ అయినటువంటి పంచాయతీలో ఎస్ఐ మహిళగా ఎన్నికైనటువంటి వ్యక్తి మేరీ దానం నవరత్న కుమారి గారు. వచ్చినటువంటి ఈ కథనాల ప్రకారము ఏ ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో జనాభా కూడా ఎస్సీ సామాజిక వర్గం దాదాపు అరవై వేలు ఓటింగ్ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి దళిత నాయకులు అత్యధికంగా ఉన్నారు. ఇక్కడ నాయకులు ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకుల దగ్గరికి రావచ్చు, సరి చేసుకోవచ్చు. తను ఏలూరు అంటే జిల్లా ముఖ్యమైన పట్టణమైనటువంటి అక్కడికి వెళ్ళి ఆ ప్రెస్ మీట్ ఇవ్వటము, ఆ ఆరోపణలు ఆ చెక్ విషయంలో ఆరోపణలు ఉంటే అది పంచాయతీ సెక్రటరీకి సర్పంచ్కి జాయింట్ అకౌంట్ ఉంటుంది. ఆ జాయి ఏ నిధులు తీయాలన్నా ఏ వర్కులు చేయించాలన్నా జాయింట్ వర్కులతోనే చేయించాలి. అటువంటి ఉన్నప్పుడు దానం నవరత్న కుమార్ గారి మీద ఇటువంటి ఆరోపణలు ఆరోపణలు రావటం అనేది అది మేము ఇందుకులేకపోతున్నాము. తను మాట్లాడుతాం ఎస్ఐ మహిళ ఎస్ఐ మహిళ జాతి కోసం అంటుంది. జాతి కోసం ఉన్నటువంటి ప్రతి ఒక్క దాంట్లో జాతి ఉంది. ఎస్ఐ ఎస్ఐలోనూ ఉండారు, అలాగే కమ్మ రెడ్డి రెల్లి అటువంటి సంఘాలకు ఉపకులాలు యాభై తొమ్మిది అటువంటి ఉపకులాలు కూడా ఉన్నాయి. ఎవరో కూడా కులాన్ని మించట్లా. గౌరవప్రదమైనటువంటి సర్పంచ్ గారు దాని కులాన్ని అడ్డుపెడతమే కాదు, మీది ఉంటే చట్టం రీతిగా ద్వారాగా మీరు ఎదుర్కోవచ్చు. మీకు ఇక్కడ బట్టి ఏదైనా జరిగితే అన్యాయం జరిగితే ఇక్కడ నాయకులు ఉన్నారు, నాయకులతో పరిష్కరించుకొని అవ్వకపోతే మీరు వేరే స్థాయికి వెళ్ళే అధికారాలుగానే ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి దళిత నాయకుల్ని దళిత సామాజిక వర్గాన్ని చాలా చిన్న ఉంచుకున్నట్లుగా ఉంది. దీన్ని మేము ఇముడుకోలేకపోతున్నాము. దీనికి మీకు న్యాయం చేసే విధంగా అయితే ఎస్ఐ నాయకులు తప్పకుండా చేస్తారు. మీరు తీసుకున్న స్టెప్ అది సరైనది కాదని దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను.
సమితి kaikaluru నియోజకవర్గ అధ్యక్షులు అయిన నేను, kaikaluru నియోజకవర్గ అధ్యక్షులు నేను మత్స్య మాట్లాడుతున్నాను. దానం రా రత్నకుమార్ ఒక భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యంల రిజర్వేషన్లో మనకి కైకలూరులో అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఎస్సీలు ఎవరు సర్పంచ్లు అవ్వలేదు. కానీ ఆమెకి ఆ అవకాశం ఇచ్చారు. ప్రజలు ప్రజలందరూ ఆమెకి ఓట్లు వేశారు. అంటే ఏంటి, ఒక ఎస్సీలే కాదు, మొత్తం ఓసీలు, బీసీలు అందరూ వేశారు. కాకపోతే కులం అనేది తప్పు. ఎందుకంటే మనం ఆర్థిక నేరాల మీద మనకు మీద వచ్చినాయి, దాన్ని ఏం చేయాలి మనం న్యాయపరంగా మన మన నాయకుడైన చంద్రబాబు, ప్రతిపక్ష నాయకులు అందరి మీద వచ్చినాయి. కానీ వాళ్ళు ఎప్పుడు కులం మీద ఇలాంటివి ఏం చేయలేదు, మా కులం మీద ఇలా చేస్తున్నారని ఎవరిని చెప్పలేదు. కానీ ఏం చేశారు, న్యాయపరంగా న్యాయశక్తులు ఉంటే న్యాయపరంగా వెళ్ళి న్యాయ పోరాటం చేసుకుని నువ్వు చేయొచ్చు, తప్పులేదు. కానీ నువ్వు కరిగిన ముత్యంలాగా రా, నిన్ను అభినందిస్తాం. నువ్వు ఒక మహిళా సర్పంచ్గా నా నిన్ను కడిగిన ముత్యంలాగా నువ్వు న్యాయ న్యాయ సంస్థల్లోకి వెళ్ళి నా నేను ఏ పాపం ఎరగనని తీసుకురా, నేను అభినందిస్తాం. కానీ మాకు బాధ ఏంటంటే ఇక్కడ ఇంతమంది దళిత నాయకులు ఉన్నారు, వీళ్ళందరినీ ఒక మీటింగ్ పెట్టి వీళ్ళందరినీ పిలిచి మాట్లాడి, అయ్యా నాకు ఇలా అన్యాయం జరిగింది, మీరు రండి, నాకు ఇదేదో నేనేమి చేయలేదు, అన్యాయం చేయలేదు, నాకు లేనిపోయిన అన్యాయం చేసి ఆఫీసర్లు నా మీద దళిత సర్పంచ్ని కాబట్టి నా మీద ఇలాగా వివక్షలు చూపుతున్నారు కాబట్టి మీరు అందరూ నాకు న్యాయం చేయాలని చెప్పేసి మా అందరిని పిలిచి ఓ ఒక మీటింగ్ పెడితే మేమందరం కంపల్సరీగా సపోర్ట్ చేసేవాళ్ళం. ఆమె ఏంటనేది లోతుగా వెళ్ళేవాళ్ళం, కూర్చుని మాట్లాడేవాళ్ళం. కానీ జా జాతి అనేది తప్పండి. ఎందుకంటే ఆర్థిక నేరాల విషయానికిను జాతికి సంబంధం ఉండదు. జాతి అనేది అందరూ జా అందరికీ జాతులు ఉంటాయి, అందరికీ ఉంటాయి, కులాలు ఉంటాయి. కానీ జాతిని అడ్డం పెట్టుకోకూడదండి. మనం అందరం నీకు న్యాయపరంగా వెళ్ళు, న్యాయపరంగా వెళ్ళి న్యాయం తీసుకురా, అంతేకాని న్యాయంగా నువ్వు గెలువు, మేమందరం అభినందిస్తాం. కానీ మమ్మల్ని మర్చిపోయి మమ్మల్ని కాదని ఏలూరులో మీటింగ్ పెట్టుకుని ఏలూరులో దళిత దళిత నాయకులతో మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేమేమో నిన్నేమన్నా కాదన్నామా? మా నాయకులు ఎవరన్నా నిన్నేమన్నా మేము రానన్నామా? మమ్మల్ని అదే మేము బాధ కలుగుతున్నాం. కాబట్టి నువ్వు ఎక్కడ ఇప్పటికైనా సరే నువ్వు రిలీజ్ అయ్యి మన నాయకులతో మాట్లాడి చేసి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేస్తే మేమందరం వస్తానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ కా ఈ ఇవాళ ఇవాళ నుంచైనా సరే నువ్వు మనందరిని కలుపుకుని వెళ్ళి నువ్వు ఒక నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు ఇక్కడ పంచాయతీలో చేస్తున్నావు. ఏ రోజు నిన్ను ఎవరైనా నిన్ను అన్యాయంగా ఎవరన్నా ఆఫీసర్లు కానీ నేను కానీ నిన్ను వివక్ష చూపించి నువ్వు నువ్వు ఎస్సీ అని చెప్పేసి నన్ను తిట్టి నన్ను చేతే అయ్యా రుజువులు ఉంటే తీసుకురా, మేమందరం పోరాడతాం నీ నీ వైపును. కానీ నువ్వు ఇలాగా మనందరినీ తక్కువ చేసుకుని మమ్మల్ని కాదని నువ్వు వెళ్ళి ఏలూరులో వెళ్ళి ఏలూరు నాయకులు ఏలూరు నాయకులు కదమ్మా, నీకు న్యాయం ఉందనుకో ఎవరి దగ్గరికి వెళ్ళవసల్లా, న్యాయం నిన్ను కోర్టులో నీకు న్యాయం తీరుస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మేము అందరం వచ్చి దీన్ని మేము ఎందుకు ఖండిస్తున్నామంటే మాకు చెప్పి నువ్వు మమ్మల్ని అందరినీ సమావేశం ఏర్పాటు చేసుకున్నట్టయితే మేము ఎంతో సంతోషించాము. కాబట్టి జాతి అనేది జాతి అనేది తప్పు. ఒక జాతి ఏంటి, అందరూ ఇక్కడ అందరికీ జాతులు ఉంటాయి, అందరికీ కులాలు ఉంటాయి. మనం ఒక జాతి ఏంటి, జాతి మీద ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు తప్పు చేసావని వాళ్ళు ఏదో అన్నారు, దాన్ని రుజువు చేసుకో, రుజువు చేసుకుని దాన్ని తీసుకురావాలి. కాబట్టి మేమందరం కోరుకునేది ఒకటే, మమ్మల్ని అందరినీ కనీసం సంప్రదించలేదు, మమ్మల్ని అందరినీ కనీసం మీటింగ్ పెట్టలేదు, మాతో సంప్రదించలేదు. మా అందరిని సంప్రదించితే మేమందరం కూర్చుని మాట్లాడి చేసాము. కాబట్టి దీన్ని మేము ఎక్కడో ఏలూరు వెళ్ళి మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఉంది. మేము ఉన్నాం కదా, మనం ఉన్నాం, దళిత నాయకులు ఉన్నాం కదా, నియోజకవర్గాలు ఉన్నాం కదా, అందరం పిలిచి మాట్లాడితే మేము మేము రానండి, మేము ఎవరో నిన్ను పట్టించుకోకపోతే అప్పుడు నువ్వు వెళ్ళే ఉండటానికి స సబబుగా ఉంటుంది. కాబట్టి మీరందరూ దానికి మేము ఖండిస్తున్నాం తప్ప ఇవాళకైనా నువ్వు మాట్లాడి మాతో చేసుకుంటే మేమందరం నీకు సహకరించి ఎవరి పక్కన న్యాయం ఉంటే ఆ పక్కన మేము ఉండటానికి అయితే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇట్లు జై భీమ్.